ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే వినాయక చవితికి వినాయకుడు అయితే రెడీ అయిపోయారండి మన శాంతి నిలయంలో వినాయకుడు. అయితే ఒకసారి మొత్తం కూడా రివైండ్ చేస్తున్నాను. ఫస్ట్ నుండి కూడా ఏం చేశాను ఏంటనేది ఈ వీడియోలో అందిస్తున్నాను, చూడండి తప్పకుండా. ఈ వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. మీరు చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మొత్తం కూడా మళ్ళీ ఒక్కసారి రివైండ్ చేస్తాను, రివైండ్ చేస్తూ ఈ వీడియోని అయితే పెడుతున్నాను. ఫస్ట్ ఎలా పెట్టాను ఏంటనేది కూడా ఇచ్చాను. తర్వాత ఇప్పుడు కలర్స్ కూడా అన్నీ కూడా వేశాను. వినాయకుడు పూర్తి మొత్తంలో అంతా కూడా రెడీ అయిపోయినాక మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. తప్పకుండా వీడియోని చివరి వరకు చూస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం కూడా పూర్తి అయిపోయినాక ఇదంతా కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే ఇచ్చాను. కొంచెం ఆ పెయింట్ వేసిన తర్వాత నుండి మాత్రం కొంచెం స్లో మోషన్లో ఉంటుంది, అక్కడ నుండి చూడండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఎందుకు ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానంటే ఇది ఆల్రెడీ మీరు ఫస్ట్ వీడియోలో చూసేశారు మట్టితో గణపతి అండ్ మేకింగ్ అని. అయితే ఈ మట్టితో చేసిన తర్వాత పెయింట్ ఎందుకు వేశాను అనేది మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే కనుక మొత్తం కూడా మట్టి ఏ విగ్రహం అయినా సరే కొంచెం కొంచెం క్రాక్స్ ఇవ్వటం అనేది సహజం. ఆ క్రాక్స్ పోవటం కోసమని మనం ఈ విధంగా అయితే వేయటం జరిగింది. ఆ క్రాక్స్ ఏమన్నా ఉన్నా అవి ఫిల్ అయిపోతాయని. అంటే పెద్దగా క్రాక్స్ అంటే ఎక్కడెక్కడ వచ్చినాయి అంటే కనుక చుట్టూరు ఫ్రేమ్ వర్క్ ఉంది చూసారా, ఆ ఫ్రేమ్ వర్క్ మాత్రమే వచ్చాయి. కాబట్టి ఆ ఫ్రేమ్ వర్క్ని ఏం చేద్దాము, మళ్ళీ అట్లానే కనపడుతూ పెయింట్ వేసినా అలా కనపడుతూ ఉంటాయి. పెయింట్ వేయకపోతే అలా సార్లు సార్లు కనపడతాయి. కాబట్టి నేనేం చేశానంటే వాటికేస్తూ సరేలే ఆ స్వామికి కూడా వేసేద్దాంలే అన్నట్టుగా మొత్తం కూడా వేసేసాను. ఈ విధంగా మొత్తం వైట్ కలర్ పెయింట్ వేసేసిన తర్వాత ఆ వైట్ కలర్ కూడా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా ఉన్నారు స్వామివారు. చూసారా, అభయహస్తము, వరదహస్తము, కుడుము పట్టుకున్న చెయ్యి, అలాగే రెండు చేతులు, పంచ, ఇవన్నీ కూడా తెల్లగా మెరిసిపోతున్నాడు, దగదగా మెరిసిపోతున్నాడు వినాయకుడు. ఆ తర్వాత వినాయకుడికి కొన్ని కలర్స్ అయితే వేశాను. కాకపోతే కలర్స్ వేసేటప్పుడు కొంచెం వీడియో తీసుకోలేకపోయానండి, అదే చాలా బాధగా అనిపించింది. వీడియో తీసుకుంటే చాలా బాగుండేది అన్నట్లుగా అనిపిస్తుంది. ఇగోండి పాదాలు చూడండి, స్వామివారి యొక్క పాదాలకు పెయింట్ వేసిన తర్వాత ఈ విధంగా ఉన్నారు స్వామివారు. అలానే మొత్తం కూడా విగ్రహాన్ని మొత్తం కూడా పెయింట్ అయితే వేసేసాను. ఈ విధంగా పంచెకు కూడా గ్రీను, పింక్ కలర్ బోర్డరు, తర్వాత దానిపైన గోల్డ్ కొంచెం పై పైన వేసాను. మళ్ళీ స్వామివారికి చేతికి కడియాలు, మరి హరి చేతుల్లో కూడా కొంచెం పింక్ కలర్లో అయితే వేశాను. వేళ్ళకు కూడా వేయాల్సింది నేను తప్పు చేశాను. వేళ్ళకి కుదిరితే వేస్తాను, వేళ్ళకు కూడా వేయాలని నాకు తెలియదు ఫస్ట్. తర్వాత యూట్యూబ్లో చూడగా వేళ్ళకు కూడా వేస్తారని తెలిసింది. తర్వాత వేద్దాంలే అనుకున్నాను. ఇదిగోండి చూసారా, కుడి చేయి ఎడమ చేయి కూడా చూడండి, వాటికి కూడా ఆయుధాలు ఇవన్నీ కూడా పెట్టేశాను.
ఈ విధంగా రెడీ అయిపోయారు స్వామివారు. పైన చూడండి కళ్ళు, తర్వాత త్రిశూలంతో కూడిన నామము, తర్వాత 3 నామాలు, మధ్యలో ఆరెంజ్ కలరు, రెడ్ కలర్ బొట్టు, తర్వాత కొన్ని కొన్ని లతలు ముక్కు మీద, తొండం మీద కూడా మొత్తం కూడా వేయటం జరిగింది. ఆ తర్వాత స్వామివారి యొక్క కుడి దంతము, ఎడమ దంతము ఈ విధంగా ఉన్నారు స్వామివారు. అలాగే ఆ స్వామివారు నుంచుని వెనకంతా కూడా కొండలాగా వచ్చేలా చేశానండి. కొండ పక్కన కొండ ముందు నుంచున్నట్లుగా వినాయకుడిని అయితే రెడీ చేశాను. మీ అందరికీ కూడా తెలుసు. నేను ఇదంతా కూడా అనుకోకుండానే చేశానండి, అసలు అనుకోలేదు. అప్పటికప్పుడు అనుకుని ఒక వారం ఉన్నప్పుడే మొదలుపెట్టి చేశాను. చాలా అద్భుతంగా వచ్చింది వినాయకుడు. మీరు కూడా చూడండి. నేను అనుకోలేదు అసలు ఇంత బాగా ఇంత క్లియర్గా వచ్చిందని నేను అనుకోలేదు. కాకపోతే పెయింట్ ఇవన్నీ కూడా వేసిన తర్వాత వినాయకుడు మాత్రం చాలా లుక్ వచ్చిందండి. ఎందుకంటే మనం వాల్ కేర్ పెట్టిన తర్వాత కొంచెం పై పైన పేపర్ కొడతాం కాబట్టి స్మూత్నెస్ అయితే వస్తుంది. మట్టికి కూడా వస్తుందిలేండి, కాకపోతే ఇంకా స్మూత్నెస్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి మట్టి అనేసరికి బ్రష్తో వేస్తాం కాబట్టి కొంచెం సార్లు సార్లుగా కనపడే అవకాశం ఉంటుంది. అదే కనుక వాల్ కేర్ పెడితే దాని మీద కొంచెం పేపర్ కొట్టామనుకోండి నీట్గా ఉంటుంది. ఇప్పుడు బయట వినాయకుడిని మట్టితో చేసే వాళ్ళైనా సరే పైన వాల్ కేర్ కానీ మళ్ళీ ఒక కోటింగ్ మట్టి కానీ పెడుతూ ఉంటారు. ఏ మట్టి అయినా సరే కనుక కొంచెమైనా క్రాక్ ఇవ్వకుండా ఉండదు. మన సైడ్ మట్టిలో అయితే ఎంత ప్రాసెసింగ్ చేసిన మట్టి అయినా సరే కొంచెమైనా క్రాక్ ఇస్తుంది. ఇక్కడ కూడా నేను వాడింది ప్రాసెసింగ్ చేసిన మట్టే వాడాను, అయినా సరే అక్కడక్కడ క్రాక్స్ అయితే సహజం, అది వస్తాయి అంటండి ఏ విగ్రహమైనా అంతేను. మీరు కూడా తయారు చేసే వాళ్ళు ఏంటంటే క్రాక్స్ వస్తాయి. క్రాక్స్ వచ్చినప్పుడు వాటిని కొంచెం వైట్ సిమెంట్ పెడతామో లేదంటే కలర్ వేసుకునే వాళ్ళైతే వైట్ సిమెంట్ పెట్టుకోండి. ఒకరోజు ముందు చేసి ఇవాళ మొదలు పెట్టుకున్న వినాయకుడిని మీకు రేపు ఉదయం మొదలు పెట్టుకున్నా కానీ ఎల్లుండికల్లా అయిపోతుంది. వినాయకుడిని అయితే మీరు రెడీ చేసుకోవచ్చు రేపు సాయంత్రానికి. రేపు ఉదయం చేసుకోండి, మధ్యాహ్నానికి వాల్కేర్ పెట్టేసింది, సాయంత్రానికి ఆరిపోతుంది, ఎట్టి పరిస్థితుల్లో ఆరిపోతుంది. చక్కగా పెయింట్ వేసుకోండి. తర్వాత రోజు ఉదయం స్వామివారిని పూజలో పెట్టుకోండి. అలాగే వాల్ కేర్ అనేది 50% ఆ కెమికల్ ఉంటుంది కాబట్టి తప్పులేదు. దాంతో కూడా వాల్ కేర్తో కూడా వినాయకుడిని చేసుకుని తప్పకుండా పూజ చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ కొంచెం మట్టి కలిపి దాంట్లో కనుక యూస్ చేస్తే చాలా మంచిది. అలా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ సంవత్సరం వినాయకుడిని మీరు కూడా రెడీ చేసుకుని మీరు మీ ఇంట్లో పెట్టుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. ఈ విధంగా మూషికాన్ని కూడా రెడీ చేశాను. మూషికాన్ని కూడా పెట్టి వినాయకుడి పూజలో పెడుతూ ఉంటాను. ఈ విధంగా వినాయక చవితికి వినాయకుడు అయితే రెడీ అయ్యాడండి. ఈ విధంగా స్వామివారిని రెడీ చేసేసాను. మీరు కూడా అంగరంగ వైభవంగా వినాయక చవితి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు లేదు ఎల్లుండి వినాయక చవితి అండి. తప్పకుండా రేపటి వీడియోను కూడా చూస్తారని, రేపటి వీడియోలో మంచి కంటెంట్ అందిస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ వినాయకుడి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. వినాయక చవితిని మీరు అంగరంగ వైభవంగా ఆనందంగా జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయకుడు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ చేయండి. వినాయకుడు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూసారా ఖైరతాబాద్ వినాయకుడి యొక్క కన్ను మామూలుగా రెఫరెన్స్ కోసం పెట్టాను చూడండి, స్వామివారి కన్ను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.